అందరు బరికా తేనె కానీ తినా కానీ
ప్రతి బర్రెకి అగ్గిపెట్టి మూత అంట పెట్టుకో. రా బాసా, నన్ను ఎందుకులే బాస, నేను తిన్నానా?
అమ్మా వర్షాబాయి ఇస్తే నా రీజన్ ఉంటుంది.
పట్టుకోవాలా? నువ్వు కంపెనీ కంపెనీ మారుతా ఉంటే డిజైన్లు మారుతా ఉంటాయి.
ప్రోటోకాల్ కోసం బయట ఉండరా మామలాగా ఉండండి రా, ఉండండి రా, ఉండండి. ఉందా లేదని మీకే తెలుసు కాదనలా. ఆయన చెప్తాడు కదా, ఉందా లేదా, ఏమంటాడా ఏమంటాడా.
సామ్నాథ్
అసలు ఏమి వేయలే, ఓల దిగిపోయి ఉందంట.
దూది తీసుకొని బాగా క్లీన్ చేసేయాలి. తర్వాత డివార్మింగ్ చేసుకుని వ్యాక్సిన్ చేసుకోవాలి.
What?
దూది తీసుకొని బాగా క్లీన్ చేసేయాలి. తర్వాత డివార్మింగ్ చేసుకుని వ్యాక్సిన్ చేసుకోవాలి.
What?
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ పశు ఆరోగ్య కేంద్ర శిబిరాలని ఈ నెల ఇరవై నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించుటకు మా పశుసంవర్ధక శాఖ వారి ఆధ్వర్యంలో ప్రతి విలేజ్లో ఈ పెద్ద పశువులకి, అట్లే చిన్న పశువులకి, అట్లే దూడలకి, అట్లాగానే గర్భకోశ వ్యాధులకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ పెద్ద పశువులకి నులిపురుగుల మందు తాపడం అనేది మన పశుసంవర్ధక శాఖ చరిత్రలో ఫస్ట్ టైము. కాబట్టి మండలంలోనే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పెద్ద పశువుకి మేము ఈ నులిపురుగు నత్త నివారణ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ మన manubolu మండ manubolu గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి అయినటువంటి పచ్చిపాల రామిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ అట్లాగనే పచ్చిపాల శ్రీకాంత్ రెడ్డి పాల సొసైటీ అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వారికి రైతులకి మా నత్తల నివారణ మందుల్ని పంపిణీ చేయడం జరిగింది. అలాగనే మనం ఈ దూడలకు కూడా నత్తల నివారణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ ముప్పై ఇప్పుడు దాకా మన మండలంలో ముప్పై ఇరవయో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు పెద్ద పశువులకు వచ్చి ఒక పదివేల పశువులకి మేము నత్తల నివారణ మందుని పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఎనిమిది ఆరు వేల చిల్ ఆరు వేల ఎనిమిది వందల ఒక్క గొర్రెలకి ఈ నత్తల నివారణ మందులు తాపించడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో ఈ మన చిన్న గొర్రెలకి వాటికి ఈ షీప్ పాక్స్ వ్యాక్సిన్ కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఈ మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సన్న చిన్నకారు రైతులకి ఒక యాభై సెంట్ల వరకు పచ్చిగడ్డిని పెంపు పెంచుకున్నట్టుకి ఇచ్చేది. ఒక యాభై సెంట్లు కానీ వాళ్ళు పచ్చిగడ్డి పెంచుకుంటే ముప్పై మూడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. మన మనుబోలు మండలంలో రెండు టీములుగా ఏర్పాటు చేసి ప్రతిరోజు ఒక టీం ఒక పంచాయతీకి వెళ్ళేటట్టు చేయడం జరిగింది. ఆ రెండు టీములు ఇప్పటి వరకు పద్దెనిమిది పంచాయతీలని కవర్ చేశాయి. ఇక ఉండే మనకు మిగిలిన పంచాయతీలు వచ్చేసి ఒక పంచాయతీ ఉంది, అది రేపు వీరంపల్లిలో అది రేపు కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు దాకా మేము చేసింది ఈ పంచాయతీల్లో చేసింది పదివేల పెద్ద పశువులకి, అలాగే ఆరు వేల ఎనిమిది వందల ఒకటి వచ్చేసి గొర్రెలకి, అలాగే నాలుగు వేల ముప్పై తొమ్మిది దూడలకి నత్తల నివారణ మందులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ది ఈ పది రోజుల క్యాంపులో ఒక రెండు వేల మంది ఫార్మర్స్ కూడా దీనివల్ల పాడి రైతులు బెనిఫిట్ పొందారు. అనిమల్స్ని కూడా మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు అనిమల్స్ని మేము ఈ క్యాంపుల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అట్లే గర్భకోశ వ్యాధులు రాని గర్భకోశానికి రాని వ్యాధులకు కూడా మూడు వందల పద్దెనిమిది పశువులకి గర్భకోశ వ్యాధులకు సంబంధించి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అలాగే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మొత్తం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు పశువులకి ఈ క్యాంపుల్లో మేము ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్టు ఆడ ఆడదూడల ఇది త్రిబుల్ ఎక్స్ సెమన్ అంటారు. మూడు ఒట్టి ఆడదూడల వరకే సెమన్ చేస్తే ఆడదూడల వరకే పుట్టేదానికి కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మా పశుసంవర్ధక శాఖ మీ గ్రామాలకు వచ్చినప్పుడు మీరు వాటిని సద్వినియోగపరుచుకొని మీ పాల దిగుబడిని అలాగే మీ అభివృద్ధికి దోహదపడుతుందని పశుసంవర్ధక శాఖ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.